August పది. సంపూర్ణంగా పరిష్కరించబడి. విశ్వాసులు క్రీస్తులో సంపూర్ణులై ఉన్నారు. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. యేసుక్రీస్తు యొక్క ముగించబడిన కార్యం వల్ల దేవుని ఎదుట మనకు పరిపూర్ణ స్థితి ఉంది. మనకు దేవుని ఎదుట ఈ పరిపూర్ణ స్థితి ఉందని పరిశుద్ధాత్ముడు వాక్యం ద్వారా ఇచ్చే సాక్ష్యం వల్ల మనకు వ్యక్తిగతంగా తెలుసు. పరిశుద్ధాత్మ యొక్క సాక్ష్యం కుమారుడు నెరవేర్చిన కార్యంపై ఆధారపడి ఉంది. పాత నిబంధన కాలపు ఆరాధికుడు పాపాల గూర్చిన స్పృహ తనకిక ఏమాత్రం లేదని చెప్పలేకపోయేవాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం రెండవ వచనం. కానీ కొత్త నిబంధన విశ్వాసి తన పాపాలు మరియు దోషాలు ఇకను జ్ఞాపకం చేసుకోబడవు అని చెప్పగలడు. ఇకను పాపాల కొరకైన బల్యర్పణ లేదు. పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు ఇకను పాపం యొక్క జ్ఞప్తి లేదు. ఓ మంచి క్రైస్తవ మనోరోగ వైద్యుడు ఈ వివరణ ఇచ్చాడు. మనోరోగ చికిత్సా శాస్త్రంతో వచ్చిన చిక్కేమిటంటే అది కేవలం రోగ లక్షణాలకు మాత్రమే చికిత్స చేయగలదు. ఓ మనోరోగి వైద్యుడు ఓ రోగి యొక్క అపరాధ భావనలను మాత్రమే తొలగించగలడు, కానీ అతడు అపరాధాన్ని తీసివేయలేడు. అదెలా ఉంటుందంటే ట్రక్ నడిపేవాడు ఇంజన్ నుండి వచ్చే తటతట శబ్దం వినబడకూడదని ఫెండర్ తీసేయడంలా ఉంటుంది. రోగికి కాస్త మెరుగైనట్టు అనిపించవచ్చు, కానీ అతనికి ఇప్పుడు ఒకటికి బదులు రెండు సమస్యలున్నాయి. ఓ పాపి క్రీస్తును నమ్మినప్పుడు అతని పాపాలన్నీ క్షమించబడ్డాయి, అపరాధం లేకుండా పోయింది మరియు ఆ విషయం సంపూర్ణంగా పరిష్కరించబడింది. బైబిల్ ఇలా చెప్తుంది, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. యెషయా నలభై మూడు ఇరవై ఐదు. మరెక్కువ అధ్యయనానికి యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదిహేను నుండి పద్దెనిమిది వరకు. చేయాల్సిన పని: సిసిల్ ఎఫ్ అలెగ్జాండర్ రాసిన ఈ కీర్తనలోని మాటల్ని ఓ ప్రార్థనగా పదే పదే వల్లించండి.
సంపూర్ణుడను నీలో నేను, తీసుకోకుండునుగాక నీ స్థానాన్ని నా క్రియల్లో ఏది. కొన్నది నీ రుధిరం క్షమాపణ నా కోసం, సంపూర్ణుడను నీలో ఇప్పుడిక నేను. ఈ కవితను కంఠస్థం చేయడానికి సమయం తీసుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.